Praise the Lord everyone. ఈరోజు జీవాహారం ఆత్మీయ కుటుంబం అంతటికీ వందనములు. ఈరోజు జీవాహారము మార్కు సువార్త 5వ అధ్యాయము 36వ వచనము. యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పెను. Mark chapter 5 verse 36. As soon as Jesus heard the word that was spoken, he said unto the ruler of the synagogue, Be not afraid, only believe. Amen. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన సముద్ర తీరంలో ఉండగా సమాజపు మందిరపు అధికారులలో యాయీరను ఒకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి తన చిన్న కుమార్తె చావడానికి సిద్ధంగా ఉన్నటువంటి తన చిన్న కుమార్తెను బాగు చేయాలని ఆయన బ్రతిమలాడుతున్నటువంటి సందర్భం. యాయీరు తన కుమార్తెను యేసుక్రీస్తు ప్రభు మాత్రమే స్వస్థపరిచి బ్రతికించగలడని నమ్మారు. యాయీరు యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం గల ఒక స్త్రీ ఆయన వస్త్రపు చెంగును ముట్టి స్వస్థపడిన విషయాన్ని, అద్భుతమును ఆయన తన కల్లారా చూశాడు. అందుకు అతని విశ్వాసము మరింతగా ఇక్కడ రెట్టింపయింది. ఈలోగా యాయీరు ఇంటి దగ్గర నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయింది, ఇక బోధకుని నీవు కష్టపెట్టొద్దు అని చెప్పేసి ఆయన యొక్క విశ్వాసము సడలిపోయేటువంటి మాటలు చెప్పారు. మన వాస్తవ పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయండి ఒక్కొక్కసారి యాయీరు వలె. కానీ ఇక్కడ యాయీరు సత్యాన్ని నమ్మాడు. మనం కూడా అలాగే సత్యాన్ని నమ్మాలి. ఏంటంటే ఏది జరిగినా ప్రభువు నాతో ఉన్నారు అని అక్కడ యాయీరు నమ్మారు. అలాగే మనం కూడా మన పరిస్థితులు ఏ ఉన్నా ప్రభువు నాతో ఉన్నారని మనం నమ్మాలి. పరిస్థితులన్నింటినీ ఆయన మార్చగలడని, ఆయనకు అన్నీ సాధ్యమే అని నమ్మాలి. ప్రజలు మన పరిస్థితులను చూసి మనకు వాస్తవాన్ని తెలియజేస్తూ ఉంటారు. మన పక్కవారు, మన వెల్విషర్స్ అని చెప్పుకునేవారు, స్నేహితులు, బంధువులు, ఇలా ఎందుకు అనవసరంగా నీవు రిస్క్ చేస్తున్నావు అంటారు కొందరు. అలా మనము కూడా ఆ విధంగా మాటలు విన్నప్పుడు కృంగిపోతూ ఉంటాం, బాధపడతాం. నిజంగా నాకు ఎవరు సహాయం చేసేవారు లేరని శూన్యంలోనికి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ దేవుని నీవు నీ పక్కన ఉన్నవారిని నీవు గుర్తించినట్లయితే నీవు అటువంటి కృంగుదలను ఎప్పుడు కూడా ఇక నీ జీవితంలో చూడవు. పరిస్థితులన్నింటినీ ఆయన మారుస్తారు. ప్రియమైన సహోదరి సహోదరులరా, ఇక్కడ యాయీరు కృంగిపోకుండా సత్యాన్ని నమ్మాడు.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నారు కదా, వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక భయపడకము, నమ్మిక మాత్రం ఉంచుమని ఆయన అధికారులతో చెప్పాడు. ఆయన నమ్మాడు, విశ్వసించాడు. క్రీస్తును తన ఇంటికి తీసుకొని వెళ్ళి తన యొక్క చిన్న కుమార్తెను బ్రతికించుకున్నారు. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచిందని ప్రభు అనేక మార్లు మనకు చెప్పి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసము లేకుండా ఆయనను చూచే కన్నులు నీకు రావు. విశ్వాసము లేకుండా ఆయనను నమ్మే హృదయము నీకు రాదు. అవిశ్వాసమును బట్టి ఆయన అనేక కార్యములు తన సొంత గ్రామంలో చేయలేకపోయారు. వారు అవిశ్వాసమును బట్టి ఆయన ఆశ్చర్యపోయారని కూడా రాయబడి ఉన్నది. యేసును నమ్మినట్లయితే మన జీవితంలో జరిగే కార్యాలు మన కన్నులు తెరవబడడం. మత్తయి సువార్త 9వ అధ్యాయం 29 ప్రకారము, ఎఫెసీ మొదటి అధ్యాయము 17 వచనం ప్రకారము మనకు జీవము కలుగుతుంది. మార్కు సువార్త 5:36 అనగా ఈ యొక్క వచనం ప్రకారం. అలాగే మార్కు సువార్త 4:40 వచనం ప్రకారము మనకు ధైర్యము కలుగుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసమునకు అసాధ్యమైనది ఏదీ లేదు. మీ యొక్క విశ్వాసము అదృశ్యమైన వాటిని చూచు నేత్రములు మీకు దయచేస్తుంది. నేడు నీ జీవితంలో, కుటుంబంలో, అలాగే లేదా సంఘములో చోటు చేసుకున్నటువంటి అననుకూల పరిస్థితులు ఎన్ని ఉన్నా, నీకు అప్పులు ఉన్నా, అనారోగ్యం ఉన్నా, ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నా, ఉన్న జాబ్తో సాటిస్ఫాక్షన్ లేకున్నా, లేదా ఉన్న జాబ్లో ఉన్న శాలరీలో మీకు సరిపోకపోయినా, ఎలాంటి బాధపడే ప్రత్యర్థులు మీకున్న, బాధ పెట్టేవారు, నీ నాశనము కోరేవారు నీ చుట్టూ ఉన్నా, నిన్ను మాటలతో కృంగతీస్తున్నా, నిరాశ చెందకు, భయపడకు, బాధపడకు. పరిస్థితులను బట్టి అస్సలు భయపడమాకు. నీకు మంచి చెబుతున్నామని అనుకుంటూనే నీ యొక్క పరిస్థితిని చూసి లోపల నవ్వుకుంటూ ఎంతగానో ఎంజాయ్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. అటువంటి వారందరి మీద దేవుడు మీకు విజయం దయచేస్తున్నాడు గాక. కేవలం దేవుని యందు మాత్రమే నమ్మిక ఉంచు. దేవుడు శక్తి కలిగిన కార్యము నీ జీవితంలో జరిగించి మిమ్మల్ని అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చబోచున్నాడు. ఆమేన్. ఈ వాక్యం మీ హృదయంలో జాగ్రత్త పరుచుకొని విశ్వాసంలో మరింత బలపడి ప్రతి వాగ్దానాన్ని ఆయన సన్నిధిని క్లెయిమ్ చేసి మీరు పొందుకునండి. దేవుడి వాక్యమును మీ అందరి కొరకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి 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 స్తోత్రము స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, విశ్వాసము గల నేత్రములను, విశ్వాసము గల చెవులను, విశ్వాసము గల నాలుకను మాకు దయచేయండి ప్రభువ.
విశ్వాసం లేకుండా దేనిని చూడలేమని సెలవిచ్చినారు ప్రభు. విశ్వసించిన సమస్తము సాధ్యమని మమ్మల్ని మరొకసారి బలపరిచినందుకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా, మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటూ వారి సమస్యలన్నీ మీ పాదముల దగ్గర వదిలివేస్తున్నాను ప్రభా. మా భారం అంతా నీ మీద వేస్తున్నాను తండ్రి. సహాయం చేసి నడిపించండి. ప్రతి వారి అక్కరతలు తీర్చని నామ మహిమార్థమై వారిని బ్రతికించండి, జీవింపజేయమని మరి ఒక దినం బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మమ్మల్ని అందరినీ రెక్కల నీళ్ళలో దాచి కాచి కాపాడమని, అయ్యా మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నామమును హెచ్చిస్తూ విత్తబడిన వాక్యమును ముప్పంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను ఫలింపజేసి ఈ నామమును మహిమపరచమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.